కుంభరాశి వారికి వచ్చే అక్టోబర్ నెలలో లక్కపరంగా ఎలా ఉంటుంది, ఆర్థికంగా ఎలా ఉంటుంది, జాబ్ విషయాలు ఎలా ఉంటాయి, బిజినెస్ విషయాలు ఎలా ఉంటాయి, లేకపోతే భార్యాభర్తల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి, ఇల్లు కొంటారా లేకపోతే ఇల్లు మారుతారా, ఆరోగ్యం ఎలా ఉంటుంది, పిల్లలకు సంబంధించిన విషయాలు ఎలా ఉంటాయి, ప్రమాదాలు, నష్టాలు వీటికి సంబంధించి ఎలా ఉంది, అలాగే అదృష్టం ఎలా ఉంది, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ఒకసారి చక్రం మీకు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. మీకు వక్రించిన శని రాశిలో ఉన్నాడు, రాహు ద్వితీయంలో ఉన్నాడు, గురువు చతుర్థంలో ఉన్నాడు, కుజుడు మాత్రం 5, 6 స్థానాల్లో సంచరిస్తున్నాడు. 21 వరకు కూడా 5లో ఉండి తర్వాత 6లోకి వస్తాడు. ఇక అష్టమంలో కేతు ఉన్నాడు అనమాట. రవి బుధులతో కలిసి ఉన్నాడు. రవి 11 తర్వాత భాగ్యంలోకి అంటే 9వ స్థానంలోకి వెళ్ళిపోతాడు. బుధుడు 18 తర్వాత భాగ్యంలోకి వెళ్తాడు. ఇక శుక్రుడు 9వ స్థానంలో 14 వరకు ఉండి 14 తర్వాత 10వ స్థానంలోకి వెళ్తాడనమాట. మొత్తం మీద కుంభరాశి వారికి వక్రించిన శని చాలా వరకు ఏలినాటి శనిని తగ్గించే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికి? అందరికా కాదు. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉండడో వాళ్ళకు మాత్రమే ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. వక్రించిన శని ఉన్న వాళ్ళకు మాత్రం ఈ శని వక్రం నవంబర్ 11 వరకు కూడా వక్రం ఎఫెక్ట్ అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఎప్పుడు మనం చెప్తాం అనమాట, ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దశలు అంతర్దశలు, రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు, గురువులో శని, శనిలో గురువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు లేదా కేతువులో రాహువు, ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వారికి ఆ దశలు అంతర్దశలు కంప్లీట్ అయ్యే వరకు కూడా చాలా వరకు దైవారాధనలు, పూర్వజన్మ పుణ్యం, తల్లిదండ్రుల యొక్క భక్తి, వాళ్ళ విశ్వాసాల వల్లే మేలు జరగాలి తప్ప ఈ జాతకాలు ఎంత బాగున్నాయని చెప్పినా ఆ దశలు అంతర్దశలు వెళ్ళే వరకు కూడా పెద్దగా బాగుండే అవకాశం ఉండదు. ఈ దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు బాగానే ఉందో అనిపోద్ది, మొత్తం పోగొట్టిన తర్వాత ఒక్కసారి లాస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి అత్యాశ పోకుండా ఉండాలి. ఇక మనకి ఈ నెల విషయానికి వచ్చేస్తే, ఈ దశలు అంతర్దశలు జరగని వాళ్ళకి ఈ నెల విషయానికి వస్తే లక్కపరంగా ఎలా ఉంటుంది అనుకుంటే, గురువు మీకు అదృష్ట స్థానానికి అధిపతి అయ్యాడు, చతుర్థ స్థానంలో ఉన్నాడు. కాబట్టి శుక్రుడి ఇంట్లో గురువు ఉన్నాడు. కొంతవరకు శత్రువు ఇంట్లో ఉన్నప్పటికీ కూడా అదృష్టం పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. అన్ని విషయాల్లోనూ కూడా కొంతవరకు గొడవలు, చిరాకులు ఉన్నప్పటికీ కూడా ఫైనల్గా ఆటోమేటిక్గా అవి అవే శుభత్వాన్ని తీసుకొచ్చేస్తాయి అన్నమాట. మరీ చిరాకుగా అవ్వకపోవడం మీకు సంతోషాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాత వచ్చేసరికి ఆర్థికంగా ఎలా ఉంటుంది, రెండో స్థానాధిపతి ఆర్థికంగా ఆ స్థానంలో రాహు ఉన్నాడు, మాయలా ఉంటుంది. ఎప్పుడు అప్ అవుతుందో, ఎప్పుడు డౌన్ అవుతుందో, ఎవరికి ఇచ్చిన డబ్బులు ఎప్పుడు వస్తాయో, లేకపోతే డబ్బులు ఎలా వెళ్ళిపోతాయో అర్థం కాదు. జీతం వచ్చింది ఇవ్వడానికే కష్టం, ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఒకవేళ వచ్చేస్తే దాన్ని ఒకదానికి ప్లాన్ చేసుకుంటే ఇంకో దానికి వెళ్ళాలన్నమాట. ఆర్థికంగా కొంచెం మాయలా ఉంటుంది కాబట్టి ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ, ఏదైనా సైన్లు చేసేటప్పుడు కానీ, బ్యాంక్ లోన్స్ తీసుకునేటప్పుడు కానీ ఇవన్నీ కూడా మీరు అనుకున్నట్లుగా ఉండవు. కాబట్టి కొంచెం ఆలోచించి బాగా వర్కౌట్ చేసి నిర్ణయాలు తీసుకోవడం చాలా చాలా మంచిది. ఇక జాబు, ఉద్యోగం ప్రయత్నాలు కానివ్వండి, ఉద్యోగంలో ఎలా ఉంటుంది, ఈ ప్రమోషన్లు వీటికి సంబంధించి మనం లక్ హౌస్నే చూసుకోవాలి కాబట్టి అది పర్లేదు, మీరు బాగా ప్రయత్నం చేస్తే తప్పకుండా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక జాబ్ వస్తుందా లేదా, జాబ్లో డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందా అనే విషయాన్ని కనుక మనం పరిశీలిస్తే 10వ స్థానంలోకి సంబంధించి కుజుడు అధిపతి అయ్యాడనమాట. కుజుడు వచ్చేసరికి మీకు 6వ స్థానం 5వ స్థానంలో ఉన్నాడు. జాబ్కి వచ్చేసరికి ఏంటంటే కుజుడు ఎప్పుడైతే 5, 6 స్థానాల్లో ఉంటాడో అప్పుడు బాగా అనమాట ఏదో కాంపిటీషన్ ఉన్నట్టు, లేకపోతే మనం రోజు చేస్తున్న వర్కే వాళ్ళు అనవసరంగా ప్రెజర్ పెట్టడం వలన అది స్పీడ్ స్పీడ్గా చేయాలన్నట్టు దానికి మీరు వాళ్ళ మీద ఎదురు తిరగడం ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ మీకు ఆ జాబు అక్కర్లేదు, లేకపోతే నేను చాలా టాలెంటెడ్, ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ వస్తుంది అనుకున్న వాళ్ళు మాత్రం వెంటనే వచ్చేసి వాళ్ళకి ఎదురు తిరగచ్చు. మీ యొక్క ఎక్కడ కూడా పడి ఉండక్కర్లేదనమాట. మీ యొక్క ఆత్మాభిమానాన్ని కాపాడుకున్న ఇబ్బంది లేదనమాట. ఎవరైతే నాకు బాగా హూగ్ సమస్యలు, ఎక్కువ సమస్యలు ఉన్నాయి, ఈ జాబ్ లేకపోతే ఏమీ లేదన్న వాళ్ళు మాత్రం పడండి 10%. 90% వాళ్ళు మాత్రం ఉద్యోగం మారినప్పటికీ కూడా ఇబ్బంది లేదు. ఎక్కడా కూడా బాగా తగ్గి మరీ వాళ్ళ మీద బానిసల్లాగా పనిచేయాల్సిన అవసరం లేదనమాట. ఇక వివాహం, భార్యాభర్తలు, లవ్ అఫైర్స్ వీటిలన్నిటికి సంబంధించి మనకి సప్తమ స్థానం చూపిస్తుంది అనమాట. సప్తమ స్థానానికి సూర్యుడు అధిపతి అయ్యాడు. అలాంటి సూర్యుడు ఇక్కడ 9వ స్థానంలో, 8వ స్థానంలో, అష్టమంలో ఉంటున్నాడు. కాబట్టి ఈ విషయాలు చాలా వరకు సడన్గా మారిపోతాయి అన్నమాట. ఇప్పుడు బాగానే ఉన్నారు కదా అనుకుంటే తర్వాత రోజు మారిపోతారు. కాబట్టి ఈ ఎఫైర్సు, లేకపోతే ఇష్టపడ్డాలు, ప్రేమలు, వివాహాలు కుదుర్చుకోవడాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, వీటిలన్నిటికీ కూడా మీరు ఎంత పాజిటివ్గా ఉంచితే అంత మంచిది. మీరు ఏదైనా అనుమానించడం, లేకపోతే అనుమానం కలిగేలా ప్రవర్తించడం, ఇలాంటివన్నీ కూడా ఈ నెలలో విపరీతమైన మనశ్శాంతి లేకపోవడానికి దారితీసే అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా నెగిటివ్ థింకింగ్కి వెళ్ళిపోవడం, ఏమైపోతుందనే భయం, ఆందోళన కలిగించేలా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలకి దూరంగా ఉండడానికి కుదరదు. కాబట్టి దూరంగా, ఎందుకంటే భార్య ఇంట్లోనే ఉంటుంది, మనం వాళ్ళతో రోజు మాట్లాడాలి, లేకపోతే ప్రేమించిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు లేకపోతే ఉండలేము, ఇలాంటి సమస్యలతో రిలేట్ అయ్యి ఉన్నాయి. కాబట్టి వీటిల్లో పాజిటివ్నెస్ని ఎతకండి. గొడవల్ని తగ్గించడానికి ఎంతవరకు తగ్గినా తప్పులేదు. ఇక మనం బిజినెస్ విషయాలు చూస్తే బిజినెస్ అనేది డైలీ లైఫ్లో బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ప్రతిరోజు బిజినెస్ బాగుంటేనే సాయంత్రం సంతోషం, డల్ అయితే ఆందోళన. అలాంటి బిజినెస్కి సంబంధించి 9వ స్థానానికి అధిపతి మనకి ఇక్కడ శుక్రుడు అయ్యాడు. అలాంటి శుక్రుడు బలంగా ఉన్నాడు, శుక్రుడు బాగున్నాడు కాబట్టి బిజినెస్ రిలేటెడ్గా బిజినెస్ బాగా జరుగుతుంది.
ధన సంపాదన బాగుంటుందా లేదా అంటే అది కొంత మాయలా ఉంటుంది. అంటే ఏంటంటే మీకు మొత్తం ఒక చోట కనిపిస్తుంది అనమాట, అక్కడక్కడ ఉంటుంది, పర్లేదు వస్తాయిలే అన్నట్టుగా ఉంటుందన్నమాట. అయితే బిజినెస్ పరంగా ఇబ్బంది లేదు, ఏ బిజినెస్ చేసే వాళ్ళకైనా సరే చక్కగానే ఉండే అవకాశం ఉందన్నమాట. ఇక తర్వాత విషయానికి వచ్చేసరికి ఇల్లు మారడం, ఇల్లు కొనడం, ఇల్లు అమ్మడం, ఇలాంటి విషయాలు, రియల్ ఎస్టేట్ రంగం, ఇలాంటి విషయాలన్నీ కనుక మనం పరిశీలించినట్లయితే చతుర్థ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి అన్నీ చక్కగానే వెళ్తాయి. ఎవరికైతే పక్కన వాళ్ళని చూసి వాళ్ళలాగా చేయాలి, వాళ్ళలాగా బాగా సంపాదించాలి, బాగా ఎదగాలి అన్న ఆలోచనలు ఎక్కువ ఉంటాయో వాళ్ళకి మాత్రం కాస్త గందరగోళం ఉంటుంది. ఎందుకంటే రాశిలో రాహు ఉన్నాడు కాబట్టి వాళ్ళు ఇంకా ఆలోచనలు పక్కన పెట్టేయాలి, బాగా ప్రయత్నించాలి, విపరీతంగా అన్ని దారులని కూడా త్యజిస్తూ లేకపోతే ఫైట్ చేస్తూ వెళితేనే అనుకున్న తీరాలు లేకపోతే అనుకున్న పెద్ద పెద్దగా వెంచర్లు వీటిని పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఎదుటోని చూసి వాడికి బాగానే అయిపోతుంది మనకు అవ్వట్లేదు అనుకోవడం వల్ల ఏ ఉపయోగం లేదనమాట. ఆ టైం బాగుంది, మన టైం బాగాలేదు, మన టైం బాగున్నప్పుడు వాళ్ళు ఎవరు మనకు కనిపించరు. కాబట్టి కొంతవరకు ఎదుటోళ్ళు పక్కనోళ్ళు వీళ్ళ గురించి పక్కన పెట్టేసి మీ పనుల మీద మీరు బాగా శ్రద్ధ పెడితే మాత్రం చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక పిల్లల విషయాలు ఎలా ఉంటాయి? పంచమాధిపతి, పంచమానికి వచ్చేసరికి మీకు బుధుడు అధిపతి అయ్యాడు. అలాంటి బుధుడు ఇక్కడ అష్టమంలో ఉన్నాడు 11 వరకు, తర్వాత భాగ్యంలో ఉంటాడు. కొంతవరకు పిల్లలు మీ యొక్క పద్ధతి లేకపోతే మీరు మాట్లాడే మాటలు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, లేకపోతే వాళ్ళ మీరు కంట్రోల్ చేయడం, లేకపోతే వాళ్ళ ఆశలు వేరు మీ ఆశలు వేరు, మీ థింకింగ్ వేరు వాళ్ళ థింకింగ్ వేరు అన్నట్టుగా ఈ నెలలో కొంచెం 11 వరకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్న 11 తర్వాత మీరు వాళ్ళని అర్థం చేసుకోవడం, వాళ్ళు మిమ్మల్ని కొంచెం అర్థం చేసుకోవడం వలన ఎలాంటి పరిస్థితులైనా సరే పిల్లలకు సంబంధించి కొంతవరకు ప్రశాంతత వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆరోగ్యం విషయం అనుకుందాం. ఆరోగ్యానికి సంబంధించి ఆరో స్థానానికి చంద్రుడు అధిపతి అయ్యాడు. చంద్రుడు మానసిక ప్రశాంతతని, అలాగే గైనికల్ సమస్యలు లేదంటే ఇలా సెక్సువల్ రిలేటెడ్ ఇష్యూస్ వీటిలన్నిటికీ అధిపతిగా ఉంటాడు. కాబట్టి కొంతవరకు ఈ సమస్యలు మగవాళ్ళని లేదా ఆడవాళ్ళు కొంతవరకు ఋతు క్రమం లేకపోతే గైనికల్గా ఇబ్బందులు కొంతవరకు తెచ్చే అవకాశం ఉంది. కొంతవరకు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇక ఆఖరిగా మనకు అష్టమం అలాగే వ్యయం అంటే 8, 12 స్థానాల అధిపతులు వాళ్ళ బలాలను బట్టి ప్రమాదాలు ఏమైనా జరుగుతాయా, ఉద్యోగంలో నష్టాలు ఉంటాయా, వ్యాపారంలో నష్టాలు ఉంటాయా, ఏదైనా పిడుగు మీద పడుతుందా అనే విషయాలు తెలుస్తాయి. కాబట్టి 12వ స్థానాధిపతి శని వక్రించి రాశిలో ఉన్నాడు. కొంతవరకు 12వ స్థానాధిపతి వెళ్ళి రాశిలో ఉన్నప్పుడు మనం చేతులారా కొన్ని కొన్ని చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా డెసిషన్లు కొంచెం అనుభవజ్ఞులను అడిగి ఈ నష్టం రాకుండా ఉండడానికి వాళ్ళ ప్రకారం వెళ్తే మంచిది. ఈ లాటరీలు, షేర్లు ఇలాంటి వాటిల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. డైలీ లైఫ్కి ఇబ్బంది ఉండదు. ఇక అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఏదైనా సడన్గా రివర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఎలాంటి విషయాలంటే మనం పెద్ద పెద్ద బాధ్యతలు ఈజీగా చేసేద్దామని ఒప్పుకుంటే మాత్రం వాటికి సంబంధించి ఇబ్బందులు వస్తాయి. కాబట్టి కొంతవరకు మనకు అవసరం లేని వర్క్స్కి దూరంగా ఉండడం చాలా మంచిది. మొత్తం మీద కుంభరాశి వారికి ఎక్కువ శాతం గురుబలం పెరిగితే చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవడం వలన చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.